అమెరికాలో అందరూ మంచినీళ్లంటే గ్లాసులో ముప్పావు వంతు ఐస్ ముక్కలతో నింపి తాగుతూ ఉంటారు. నేను చెప్పబోయేది <laughs> కొందరికి నచ్చకపోవచ్చు. కేవలం 4 డిగ్రీల తేడా ఉన్న నీటినే తాగాలి, అవి చల్లవైనా లేదా వేడివైనా. అమెరికాలో అందరూ మంచినీళ్లు అంటే గ్లాసులో ముప్పావు వంతు ఐస్ ముక్కలతో నింపి తాగుతూ ఉంటారు. నేనిప్పుడు చెప్పబోయేది కొందరికి పెద్దగా నచ్చకపోవచ్చు. యోగ సంప్రదాయంలో మీరు యోగి అయితే, మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నట్లయితే, మీ శరీరాన్ని మరో స్థాయి సంభావ్యతకు తీసుకెళ్లాలని చూస్తున్నట్లయితే, కేవలం 4 డిగ్రీల తేడా ఉన్న నీటిని మాత్రమే తాగాలి, అవి చల్లవైనా వేడివైనా. అంటే మీ సాధారణ శరీర ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్ అనుకుంటే 40 డిగ్రీల నుంచి 32 డిగ్రీల మధ్య ఉన్న నీళ్లు మాత్రమే తాగాలి. ఇలా తాగడం చాలా మంచిది. మీరు స్టూడెంట్ అయితే, అంటే జ్ఞానాన్ని సంపాదించాలనుకుంటున్నట్లయితే, మీరు పరివర్తన కోసం చూడడం లేదు, మీ ఆసక్తి కేవలం జ్ఞాన సముపార్జన అయితే, అప్పుడు 8 డిగ్రీల తేడాలో ఉన్న నీటిని తాగాలి. అంటే 44 డిగ్రీల నుంచి 28 డిగ్రీల మధ్య ఉన్న నీళ్లు తాగొచ్చు. మీరు ఇంటి పట్టున ఉండేవారైతే, పరివర్తన లేదా జ్ఞానం పట్ల ఆసక్తి లేనట్లయితే, కేవలం భార్య, పిల్లలు, భర్త సంగతి చూసుకోవాలనుకుంటే, అది మాత్రమే అయితే 12 డిగ్రీల తేడాతో తాగవచ్చు, చల్లనివైనా వెచ్చవైనా. అంతకంటే ఎక్కువ తేడా ఉంటే అవి ఎవ్వరికీ మంచిది కాదు. ఇది వినడానికి బాగుండకపోవచ్చు. అయితే మనం తీసుకునేవి శరీర ఉష్ణోగ్రతకు దగ్గరగా ఉండటం ముఖ్యం, చాలా దూరంగా ఉండకూడదు. ఎందుకంటే శరీరంలోని నీటి పనితీరు దెబ్బతింటుంది అలాంటి నీటిని తాగడం వల్ల, లేదా శరీర ఉష్ణోగ్రతకు చాలా దూరంగా ఉన్న వాటిని తీసుకోవడం వల్ల. అంటే ఐస్ క్రీంని ఇష్టపడే వాళ్ళు నన్ను కోపగించుకుంటారని నాకు బాగా తెలుసు. నేను కేవలం ఉత్తమమైన విధానాలు చెప్తున్నానంతే. <laughs> మీలో ఎంతమంది ఉత్తమమైన విధానాన్ని అవలంబించాలనుకుంటున్నారు? లేదా ఇది గుర్తుపెట్టుకుని సాధ్యమైనంత వరకు అలా తీసుకోవడానికి ట్రై చేయడం మంచిది. దాహం వేయనప్పుడు నీళ్లు తాగకపోతే ఏమీ కాదు, మీరు బాగానే ఉంటారు. అమెరికాలో మాత్రమే నీళ్లు తాగకపోతే చచ్చిపోతారు. <laughs> మిగతా ఎక్కడా ఊరికే నీళ్లు తాగరు. దాహం వేసినప్పుడు మాత్రమే తాగుతారు. లేకపోతే లేదు, ఎడారిలో కూడా. అమెరికాలో మాత్రమే చల్లని వాతావరణంలో కూడా అందరూ బాటిల్ పట్టుకుని ఎప్పుడూ తాగుతూనే ఉంటారు. ఎందుకంటే మార్కెటింగ్ వాళ్ళు వాళ్ళకిలా నూరు పోశారు, చాలా నీళ్లు తాగాలి అని చెప్పి. నీళ్లు అతిగా తాగినప్పుడు, ముఖ్యంగా కొంచెం కొంచెం తాగినప్పుడు, అప్పుడు శరీరం దాన్ని పీల్చుకుంటుంది. అలా జరిగినప్పుడు సోడియం స్థాయిలు తగ్గిపోతాయి. ఇవి చాలా సున్నితంగా బ్యాలెన్స్ చేయబడి ఉంటాయన్నమాట. శరీరంలో మిగతా భాగాలు కూడా ప్రభావితం అవుతాయి, కానీ అది కనిపించకపోవచ్చు. మెదడులో మాత్రం సోడియం స్థాయిలు తగ్గడం వల్ల మెదడులో వాపు వస్తుంది. దీనర్థం మీ మెదడు పెరుగుతోందని కాదు. వాపు అంటే ఒక రకమైన జబ్బు. మెదడు పెద్దది కావడం కాదు, ఉబ్బిపోవడం, సోడియం తక్కువగా ఉండడం వల్ల.
Because of lack of sodium content.
తగినంత సోడియం లేనందున మెదడు మరిన్ని నీళ్లు తీసుకుంటుంది. బ్యాలెన్స్ కోసం అవసరమైన సోడియంను అందించడానికి మెదడులో ఎక్కువ నీరు ఉంటే మీరు అస్థిరంగా ఉంటారు. అలాగే మానసిక సమస్యలు వస్తాయి. చూడండి, మీరు ఒకేసారి చాలా నీటిని తాగితే శరీరం ఎంత పీల్చుకోవాలో, ఎంత వదిలేయాలో డిసైడ్ చేసుకుంటుంది. కానీ రోజంతా కొంచెం కొంచెం తాగుతూ ఉంటే శరీరం మోసపోయి అవసరం కంటే ఎక్కువ నీటిని పీల్చుకునే అవకాశం ఉంటుంది. అదే మీరిప్పుడు 2 లీటర్ల నీళ్లు తాగితే అవన్నీ శరీరంలోకి వెళ్ళవు. అవసరమైనంత మాత్రమే తీసుకుంటుంది, మిగతాది బయటకు పంపించేస్తుంది. నీళ్లు తాగడం మంచిది అనుకుని ఎవ్వరూ నీళ్లు తాగాల్సిన అవసరం లేదు. దాహం వేసినప్పుడు తాగాలి. శరీరానికి సరిపడా తాగేందుకు అవసరం కంటే 10% ఎక్కువ తాగండి. 2 కప్పులు ఎక్కువ తాగండి, తక్కువ తాగకుండా ఉండటానికి. దీనివల్ల మీరు మళ్ళీ తాగేలోపు సరిపడా టైం ఉంటుంది, ఎమర్జెన్సీ కాకుండా. అయితే మరోపక్క మీకు నీళ్లు అవసరమైనప్పుడు, దాహం వేసినప్పుడు తాగకపోతే శరీరానికి నష్టం వాటిల్లుతుంది. గుండెకు చాలా నష్టం జరుగుతుంది. అవసరమైనప్పుడు శరీరంలో తగినన్ని నీళ్లు లేకపోతే. అయితే నేను నీరు అన్నప్పుడు కేవలం ద్రవ రూపంలో ఉన్న నీటిని తాగడమే కాదు, నీటి శాతం ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తినాలి. పండ్లు తింటే వాటిలో దాదాపు 90% నీరే ఉంటుంది. కూరగాయలు వంటి వాటిల్లో 70%కి పైగా నీరు ఉంటుంది. మీరు తినే ఆహారంలో కనీసం మీ శరీరంలో ఉన్నంత నీటి శాతం వాటిల్లో ఉండాలి. కాబట్టి మీరు తినే ఏ ఆహారంలోనైనా కనీసం 70% నీరు ఉండాల్సిందే. అందుకే కూరగాయలు, పండ్లు మీ డైట్లో భాగం కావాలి. తద్వారా అది అందుతుంది.